ఆడవారి సంతోషాలు ఏముంటాయండి? పెద్ద పెద్ద సంతోషాలు ఏమి ఉండవు, చిన్న చిన్న సంతోషాలే ఉంటాయి. సింపుల్ సింపుల్వి మనం అడిగినప్పుడల్లా మన హస్బెండ్స్ కొనిస్తూ ఉంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేము. హాయ్ అండి, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనము ఉదయం లేచినప్పటి నుంచి ఒక సండే అని ఉండదు, హాలిడే అని ఉండదు, ఏమి ఉండదు. మన ఆడవాళ్ళ పని ఉదయం మొదలు పెట్టుకుంటే మళ్ళీ మనం కళ్ళు తెరిచి అంత అంత పని చేసుకుని చూసుకునేసరికి మళ్ళీ పడుకునే టైం అయిపోతుందండి. నా పరిస్థితి అయితే అలానే ఉంది. అసలు ఎక్కడికి వెళ్ళటానికి కానీ ఏమి చేయటానికి కూడా అంత టైం ఉండట్లేదు. ఎందుకంటే ఈ మధ్య నేను జాబ్కి వెళ్తున్నాను కాబట్టి అక్కడ జాబ్కి వెళ్తూ ఇలా ఇంటికి వచ్చి ఇంటి దగ్గర పనులు చూస్తూ వారం అయితే ఇలానే గడిచిపోతుంది. సో నాకు చాలా చాలా ఇష్టం అండి shopping అంటే. కానీ మనం అన్నీ కొనుక్కోలేం కదా, మన బడ్జెట్లో మనకి తగ్గట్టుగా అయితే కొనుక్కోవటానికి నేను చాలా ప్రయత్నం చేస్తాను. అలానే నేను ఇది ఒక 1 వీక్ అయిపోయిందండి ఆల్రెడీ. ఇంకా నేను నాకు సండే అనమాట. ఎందుకంటే మండే నుంచి సాటర్డే దాకా అక్కడ ఇక్కడ పని చేసి మైండ్ అంతా అసలుకి ఇలా పిచ్చి పిచ్చి అయిపోయిద్ది అనమాట. కొంచెం నాకు shopping చేస్తే మైండ్ రిలాక్స్ అయిద్ది అనేసి. కానీ అలానే మనము ఎప్పుడు shopping చేయలేం కదా, మనకు అంత స్తోమతగా ఉండదు. సో ఏదో అడిగినప్పుడు మా హస్బెండ్ ఇచ్చినప్పుడు అలా చిన్న చిన్నవే కొనుక్కొచ్చుకుంటాము, అంత పెద్ద పెద్దవి అయితే మేము కొనలేము. సో నేను అన్నాను నాకు చెప్పులు ఖచ్చితంగా కావాలి అనేసేసి, ఇంకా పో అనేసేసి అలా ఎంతో కొంత మనీ అయితే ఇచ్చారండి. నాకు చెప్పులు అంటే చాలా, అంటే చెప్పుల్ని జతలు జతలు కొనుక్కోవాలని ఆశ ఉండిద్ది, కానీ మనం కొనుక్కోలేం కాబట్టి ఇలా 1-2 జతలు అయితే మనకు తగ్గట్టుగా మన బడ్జెట్ని చూసుకొని అయితే నేను కొనుక్కుంటాను. ఈరోజు నేను అదేనండి, టోలీ చౌక్లో ఉంటుందన్నమాట ఈ షాపు. నేను చెప్పులు కొనుక్కోవటానికి వెళ్ళాను. నాకు బట్టలు కొనుక్కోవటము, చెప్పులు కొనుక్కోవటము, ఎక్కువ shopping చేయటం అంటే నాకు బాగా ఇష్టము. కానీ ఏం చేస్తాం, మనం అనుకున్నప్పుడల్లా చేయలేం కాబట్టి. సో ఆ రోజు సండే అనమాట, ఇది లాస్ట్ వీక్ సండే. ఆ రోజైతే చెప్పులు కొనడానికి వెళ్ళానండి. చిన్న షాపేను కానీ మంచి మంచి అయితే ఉన్నాయి. మన బడ్జెట్లో తగ్గట్టుగా నేనైతే తీసుకున్నాను. మీరు ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే నచ్చలేదు చెప్పులు, సో నాకు నచ్చినవి. ఎందుకంటే ఆయన తీసుకెళ్తే అవెందుకు ఇవెందుకు, అంత రేటు ఇంత రేటు అనేసి అంటారు. నాకు అందుకే కోపం అనమాట. ఏదో ఎప్పుడో 3 నెలలకు 4 నెలలకు ఒకసారి కొనుక్కునేవి, అదెందుకు ఇదెందుకు, చాలా కోపం వచ్చేది కదా ఆడవాళ్ళకి.
నాకైతే చాలా కోపం వచ్చింది. అందుకే నేను తీసుకెళ్ళను అనమాట. ఇంకా నేనే వెళ్ళిపోతాను. ఆ రోజైతే వెళ్ళి నేను కొనుక్కొని మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా, రేట్లు కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. సో మీకు కూడా ఏమైనా ఉపయోగపడుతుంది అన్నట్లుగా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చెప్పులైతే జెంట్స్కి లేడీస్కి ఎంత 500 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. స్లిప్పర్స్ కానీ శాండిల్స్ కానీ, జెంట్స్కి అయితే షూ కానీ, అలానే ఇంకా చాలా చాలా రకాలైతే ఉన్నాయి. జెంట్స్కి చాలా బాగున్నాయండి షూస్ మాత్రం. అంటే నాకు కంపెనీస్ కొన్ని అంటే అంత కాస్ట్లీ కాదు, అంత కాదు, మీడియంగా ఉన్నాయి. ఓకే, బాగానే ఉన్నాయి. 500 నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయి. 500 1000 లోపే అడుగుతాము. ఇంకా రేట్లు కూడా ఉన్నాయి కానీ అవన్నీ నేనైతే అడగలేదు. సో మీకేమన్నా నచ్చితే మీరు కూడా కొనుక్కోవచ్చు. మీరు క్రాక్స్ అనమాట. క్రాక్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ టూ మచ్గా ఉన్నాయి. బట్ ఏదైతే కాస్ట్ ఉంటాయో అవి కూడా మనకి క్వాలిటీ కూడా ఉంటుందండి. కాకపోతే ఈ క్రాక్స్ వచ్చేసి 2000, 1500 అలా ఉన్నాయి. మనకంత అవసరం లేదులే, జస్ట్ చూపిస్తున్నాను అనమాట. నేనైతే క్రాక్స్ ఎప్పుడు కొనుక్కోలేదు. నా యూనిఫామ్ కోసమని క్రాక్స్ ఒక్కసారి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇక్కడ క్రాక్స్ మాత్రం ఊరు బాబో ఏందో అంతంత హైట్ ఉన్నాయి, ఎంతంత హైట్ ఉంటాయి అనేసి నేను అనుకున్నాను. చూస్తున్నారు కదండి, అన్నీ జిమ్ముకు సంబంధించినవి కానీ అన్నీ ఉన్నాయి. కంపెనీలు అయితే ఇంక నేను కొన్ని కొన్ని వరకు స్పార్క్, ఇది లేడీస్దండి. ఇది మనం ఏదైనా యోగా చేసేటప్పుడు కానీ వాకింగ్ చేసేటప్పుడు కానీ వేసుకోవటానికి. ఇది కాస్ట్ 1000 లోపే ఉన్నాయండి అన్నీ. 500, 600, 700, 1000 లోపే ఉన్నాయి. అంటే నేను పర్టికులర్గా రేట్లు అయితే మీకు నేను చూపించటం లేదు. ఇంకా నాకు అప్పటికే టైం అయిపోతుంది చాలా చాలా. స్లిప్పర్స్ కూడా అనమాట, ఇవన్నీ స్లిప్పర్స్. ఇంకా మొత్తానికైతే నేను shopping అయితే అయిపోయిందండి ఆ రోజు. చిన్న చిన్నవే కొనుక్కున్నాను అనమాట. మా ఆయన గారు ఇచ్చిన బడ్జెట్లోనే కొనుక్కొని వచ్చాను. ఇది ఒక నైట్ ప్యాంట్ అనమాట. దీని కాస్ట్ కూడా 200 ఉంది. 200 115, ఎందుకంటే 1 వీక్ పైన అయిపోయింది, అందువలన 150 are 200 లోపే ఉందండి. అది ఉంది 199. అంటే నైట్ మామూలుగా నైట్ ప్యాంట్ లాగా అనమాట వేసుకోవటానికి. అలానే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళటానికి ఒక బ్యాగ్ లేదనమాట. అసలు మెయిన్ ఈ బ్యాగ్ కోసం వెళ్ళాను. అసలు వద్దంటే వద్దన్నారు బ్యాగ్, నాకు అవసరం లేదులే అన్నారు. మేము లాస్ట్ టైం చెన్నై వెళ్ళినప్పుడైతే బ్యాగ్ వదిలేసాము. ఇంకా ఆయన బాక్స్ తీసుకెళ్ళటానికి కానీ వాటర్ బాటిల్ తీసుకెళ్ళటానికి కానీ కొంచెం ఇబ్బంది అయింది అనేసి నేనైతే ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. సో అది చిన్న చిన్నవేనండి. ఇంకా నాకైతే చెప్పులు కొనుక్కున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఆత్రం ఎక్కువ, చెప్పులు కానీ డ్రెస్సులు కానీ ఇంకా ఇలాంటివైతే నాకు ఒకటికి ఒకటి కొనుక్కోమంటే నేను దాంట్లోనే రెండు కొనుక్కొచ్చుకుంటాను. అదే పని చేశాను అనమాట ఈరోజు. కొంచెం అంత ఓవర్ హీల్ కాదు, ఇది కాదు, మీడియంగా అయితే తీసుకున్నాను, నాకు తగ్గట్టుగా అయితే తీసుకున్నానండి. సో ఆడవాళ్ళకి బంగారం అంటే బాగా ఇష్టం. నాకు 100కి 100% బంగారం అంటే చాలా చాలా ఇష్టము. కానీ అంత స్తోమత లేదనమాట, కొనుక్కునే స్తోమత. పోతే చెప్పులండి ఇవి. చాలా రోజులు నేను ఎప్పుడో జాబ్ చేయకముందు, అంటే ఫస్ట్ జాబ్ చేసే కొత్తలో కొంచెం హీల్ వాడేదాన్ని. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే కొంచెం హీల్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను చాలా పొట్టిగా ఉంటాను, అందువలన కొంచెం హీల్ తీసుకుందామని అనేసి, అంటే నాకున్న వాటిలో ఇవి నచ్చినాయి, బట్ కొంచెం హీల్ ఉందన్నమాట. అయినా కానీ తీసుకున్నాను. సో ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి నాకు. సో నాకు నచ్చినాయి, మా ఆయన గారికి అయితే నచ్చలేదు. సో మీకు ఎలా అనిపించింది నా టేస్ట్ అనేది తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. ఇంకో జత తీసుకున్నాను. ఇవన్నీ 500 లోపే ఉన్నాయండి. సో అందువల్ల నేను తీసుకున్నాను అనమాట. ఇది కూడా నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే శారీస్ కట్టుకునేటప్పుడు మనకి కింద కొంచెం ఎత్తుగా అవి వేసుకున్నా కానీ కనిపించవు. అందువలన ఇది శారీ కట్టుకున్నప్పుడు ఏదన్నా ఊర్లో అయితే పూజలు అవి చేస్తూ ఉంటాం కదా, మనకి శారీ ఎక్కువ కట్టుకుంటాం కాబట్టి అప్పుడు వేసుకుందాం అన్నట్లుగా తీసుకున్నాను ఇది. అదనమాట, అందుకని తీసుకున్నాను. సో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. ఇంకా స్లిప్పర్స్ కూడా అనమాట. ఇంట్లో మనము, ఇంట్లో అంటే ఇంట్లో కాదండి, బయట అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు స్లిప్పర్స్ కూడా వాడుకుందాం అనేసి ఇంకా నేనైతే తీసుకున్నాను. ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, ఆ పూసలు పోయినా కానీ ఏమి అంటే ఓన్లీ లుక్ పోతుందే తప్ప చెప్పు అయితే బాగానే ఉందండి. నేను అంత పెద్దగా రఫ్ అండ్ టఫ్గా ఏం యూజ్ చేయను, ఏదైనా కానీ చాలా భద్రంగా వాడుకుంటాను వస్తువులు. ఇంకా నేను స్లిప్పర్స్ కూడా కొనుక్కున్నానండి. ఇది 120 రూపీస్ అనుకుంటా, స్లిప్పర్స్ 120 రూపీసేను. ఇంకా ఈ మూడు జతలు అయితే కొనుక్కున్నాను. ఎందుకంటే 1200 ఆ రెండు చెప్పులకైతే 1200 అయిందండి. ఇది 150 రూపీస్. ఇంకా ఇవైతే నేను తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడైతే వేసుకొని చూపిస్తున్నానండి. సో ఎలా అనిపించినాయో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. సో నాకు తగ్గట్టుగా నా బడ్జెట్లోనే నేను తీసుకున్నాను. సో మామూలుగా ఇవి రెగ్యులర్గా కాదండి, రెగ్యులర్గా వేసుకునే వేరే ఉన్నాయి. ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు వేసుకోవటానికి అట్లా అనేసి నేను తీసుకున్నాను. ఇంకా ఇది ఒక జత, ఇది ఒక్కటే కొంచెం ఏదో అలా ఉందిలే అనేసి అన్నారనమాట మా హస్బెండ్. ఇంకో జత అయితే అసలు అంటే అది లైట్ కలర్ ఉంది కదా, అవి అసలు నచ్చలేదు ఆయనకి. సో నాకు నచ్చినీలే అనేసి నేను తీసుకున్నాను. సో ఈ రెండు జతల్లో మీకు ఏది బాగుందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. 7 స్టెప్స్ అనమాట. ఈ ఫుడ్, ఈ చెప్పులు షాపు టోలీ చౌక్లో ఉంటుందండి, ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. సో ఇదేనండి నా చిన్న shopping అయితే, shopping సండే రోజు నేను చేసింది. సో చెప్పులు నాకు అన్నీ ఉన్న వాటిల్లో నాకు ఇవే కొంచెం నచ్చినాయి, అందుకే ఇవి తీసుకొచ్చుకున్నానండి. సో ఎలా అనిపించిందో మీకు, ఏవి బాగున్నాయో రీజనబుల్ ప్రైజ్లోనే ఉన్నాయి అనేది తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను. ఇదేనండి నా చెప్పులు. ఇంకా ఇప్పట్లో నన్ను అసలు ఏమి అడగొద్దు అనేసి అన్నారనమాట. ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. ఇవి నేను చెప్పులు కొనుక్కొని చాలా రోజులు అయిపోతుంది, అవి ఊడిపోయినాయి. ఇంకా నేను అడగంగా అడగంగా అయితే ఇంకా ఆ రోజు మనీ ఇచ్చారు కొనుక్కోటానికి. సో అంతేనండి. సో నాకైతే నచ్చినాయి, ఎందుకంటే ఇక్కడున్నప్పుడు డ్రెస్సులు వేసుకుంటాము, ఊరు వెళ్ళినప్పుడు డ్రెస్సులు వేసుకోవటానికి తక్కువ అనమాట, చీరలే కట్టుకుంటాము. అందువలన కొంచెం ఎత్తియి తీసుకున్నాను, నేను కొంచెం పొట్టుకుంటానని. సో ఈ మూడిట్లో ఏవి బాగున్నాయో రీజనబుల్గా ఉన్నాయి ప్రైస్ అని తప్పకుండా కామెంట్స్లో.